Hi friends, Secunderabad Monda market దగ్గర ఉన్న oldest theatre, the best single screen theatre గురించి తెలుసుకుందాం. ఓల్డెస్ట్ అంటే చాలా చాలా పాత థియేటర్. ఈ థియేటర్ వచ్చేసి నైన్టీన్ ఫార్టీస్లో అయితే ఓపెన్ చేశారంట. ఇక్కడ మోండా మార్కెట్ వచ్చేవారందరికీ ఎంతో సుపరిచితమైన థియేటర్ అని చెప్పడం జరుగుతుంది ఏరియాలో వాళ్ళు. నైన్టీన్ ఫిఫ్టీస్ అండ్ సిక్స్టీస్ సెవెంటీస్లో అయితే ఒక వెలుగు వెలిగిన థియేటర్, ఎంతో మందికి సుపరిచితమైన థియేటరు. ఇక్కడ మార్కెట్ దగ్గరగా ఉండడం వల్ల ఫుల్ రద్దీ ఉండడంతో ఈ థియేటర్ ఎప్పుడు హౌస్ఫుల్ తోటి అయితే రన్ అయ్యేదని చెప్పడం జరిగింది మేనేజ్మెంట్ వాళ్ళు. ఈ థియేటర్ని అయితే ఇప్పుడు కూల్ చేసి ఇక్కడ ఒక పెద్ద కాంప్లెక్స్ అయితే కట్టడం జరుగుతుందంట. అందులో మనకి స్క్రీన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయని చెప్పారు. థియేటర్ లోపల అయితే చాలా డార్క్గా ఉంది. కొన్ని ఇమేజెస్ అయితే నేను తీసి మీకు యాడ్ చేశాను. లైట్ లేకపోవడం వల్ల మనకి వీడియోలో అయితే క్లియర్గా అయితే మనకి పడలేదు. అందువల్ల కొన్ని ఫొటోస్ అయితే పెట్టాను. ఫొటోస్లో చాలా క్లియర్గా ఉన్నాయి చూడండి. సీట్స్ అన్నీ అలాగే ఉన్నాయి, స్క్రీన్ అలాగే ఉంది, మొత్తం అయితే దుమ్ము పట్టిపోయింది. సీట్స్కి అయితే చాలా చాలా దుమ్ము ఉంది. సౌండ్ స్పీకర్స్ అలాగే ఉన్నాయి. థియేటర్లో వచ్చేసి టోటల్గా six hundred and seventy seats అయితే ఉన్నాయంట. టూ థౌజండ్ టూ ఆ టైంలో అయితే థియేటర్ని రెనోవేషన్ చేసి ఓపెన్ చేసి డీటీఎస్ తోటి అయితే థియేటర్ని సక్సెస్ఫుల్గా రన్ చేశారు. మళ్ళీ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ ముందు అయితే థియేటర్ని క్లోజ్ చేశారంట. సీట్లు అన్నీ దుమ్ము పట్టిపోయినాయి, గోడలన్నీ బూజు పట్టిపోయినాయి. ఈ థియేటర్లో అయితే నాకు బాగా నచ్చిందంటే ఇంటీరియర్ చాలా బాగుంది. ఒక రాజుల కాలం లాంటి ఫీలింగ్ వస్తుంది. మీరు చూసుకోవచ్చు, చాలా మంచిగా ఉంది ఇంటీరియర్. మనకి ఫ్యాన్స్ అయితే ఉన్నాయి ఉన్నాయి. చాలా ఓల్డ్ థియేటర్ కాబట్టి అప్పట్లో థియేటర్లో చాలా వరకు అయితే సీలింగ్ ఫ్యాన్స్ ఏర్పాటు చేసేవారు. ఎందుకంటే థియేటర్ వచ్చేసి నైన్టీన్ ఫార్టీస్లోది కాబట్టి. కొన్ని థియేటర్స్ ఎయిటీస్ నైంటీస్ ఆ టైంలో వచ్చిన థియేటర్లకు అయితే ఎయిర్ కండిషన్ ఏసీ అని అయితే మన ముందుకు వచ్చాయి. బట్ ఓల్డ్ థియేటర్స్ అన్నీ సీలింగ్ ఫ్యాన్స్ మోనో సౌండ్ తోటి అయితే రన్ చేశారు. ఈ థియేటర్లో చుట్టుపక్కల వాళ్ళండి, మీరు ఏదైనా మూవీ చూసింటే మీకు జరిగిన ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉందనేది అయితే కింద కామెంట్ చేయండి. నైంటీస్ టూ థౌజండ్లో కట్టిన థియేటర్సే ఇప్పటికి హైదరాబాద్లో చాలా వరకు అయితే డిమాలిష్ చేసి షాపింగ్ మాల్స్ వేరే వేరే కట్టారు. అలాంటిది నైన్టీన్ ఫార్టీస్లో ఉన్న theatre two thousand thirteen and fourteen వరకు అయితే సక్సెస్ఫుల్గా రన్ అయింది ఈ థియేటర్. అదే గొప్ప విషయం. ఈ థియేటర్ గురించి మేనేజర్ గారి మాటల్లో ఒక వీడియో చేశాను, ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వినండి.
నైన్టీన్ ఫార్టీస్లో కట్టినామండి. ఇప్పుడు ఈ నడమ థియేటర్లు నడుస్తలేవు కదా, తీసేసి మేము కాంప్లెక్స్ కడదామనేసి ఆలోచనలో ఉన్నాము. అందుకోసమే బ్రేక్ చేసినాం థియేటర్. సినిమాలు, బాలకృష్ణ సినిమాలు, నరసింహనాయుడు, కొండవీటి సింహం, జస్టిస్ చౌదరి, ఇవన్నీ నడిచినాయి.
ఓకే.
భక్త తుకారం ఇవన్నీ నడిచాయండి.
ఓకే.
నాయుడు
సౌండ్ విషయానికి వస్తే ఎలా ఉండేది?
జీటీఎస్ లేటెస్ట్ చేసినాం మేము అప్పుడు.
ఓకే
ఇక కొన్ని రోజుల తర్వాత బంద్ చేసినాం. ఇది మొత్తం కన్స్ట్రక్షన్ చేసేయడం అనేసి ఆగింది.
ఓకే. అంటే ఒక టెన్ ఇయర్స్ అవుతుంది అది బంద్ చేసి, సెవెన్ ఇయర్స్ అవుతుంది కదా.
సిక్స్ సెవెన్ ఇయర్స్ అయిపోయింది.
అంటే మంచి పేరున్న థియేటర్ కదా ఒకప్పుడు ఇక్కడ.
మంచి నా పేరు థియేటర్ అండి. ఇది
ఓకే. అంటే పబ్లిక్ ఏమన్నా?
పబ్లిక్ ఎప్పుడు డిమాండ్ చేస్తారు సార్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది అంటే, మేము ఇది కన్స్ట్రక్షన్ అయినాక ఒక మూడు వందల సీట్లు రెండు వందల సీట్లు ప్రైవేట్ చేస్తామని చెప్పినాము.
హ్మ్. ఓకే. అంటే మెయిన్ అయితే ఇప్పుడు కూల్చేయడానికి అయితే రీజన్ ఏమన్నా?
ఇప్పుడు లేదండి, ఇప్పుడు త్వరలో అయిపోతుంది, వన్ ఇయర్ టూ ఇయర్స్లో అయిపోతాయి.
ఆ!
పర్మిషన్కి పెట్టుకున్నాం మేము, పర్మిషన్ రాగానే ఇన్స్పెక్షన్ చేసి చేస్తాం.
ఓకే. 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 అది మూత క్లోజ్ చేయడానికి ఏమన్నా రీజన్స్ ఉన్నాయా? అట్లా అట్లా అంటుండే ఏం రీజన్స్ లేవా?
ఏం రీజన్స్ లేవండి, మేము కన్స్ట్రక్షన్ చేద్దామని పెట్టినాం. మేము
హ్మ్. అంటే ఇక్కడ కొత్త థియేటర్ కట్టొచ్చు కదా, ఇది తీసేసి ఏమన్నా?
కొత్త థియేటర్ కాదు, మేము సీటింగ్ అనేది తక్కువ చేస్తున్నాం, టూ హండ్రెడ్స్ పెట్టేసి.
ఓకే.
ఇప్పుడు మల్టీప్లెక్స్ ఎట్లున్నాయి, మల్టీప్లెక్స్ లాగానే ఒక పాటలో పెట్టేసి సైడ్లో టూ హండ్రెడ్ సీట్స్ పెట్టేసి చేసి కాంప్లెక్స్ చేద్దామని చూస్తున్నాం మేము.
ఆ! హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
ఇవాళ రేపు అన్నీ ఇది అయిపోయినాయి కదా, multiplex plus shopping complex, ఇట్లా super market.
అదే మల్టీప్లెక్స్ అయిపోయినాయి. Okay. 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 Thank you sir. కొన్ని తరాల వారికి వినోదాత్మకంగా ఎంతోమందికి చిత్ర ప్రదర్శన చేసిన థియేటర్ ఇప్పుడు కనుమరుగైపోతుంది. ఈ థియేటర్లో మీరు చూసిన మూవీస్ కానీ ఏదైనా ఉంటే ఈ ఏరియా వాళ్ళు అయితే థియేటర్ గురించి ఏమైనా విషయాలు తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ థియేటర్లో నేను ఒక్క మూవీ కూడా చూడలేదు. మీరు చూసిన వారైతే కామెంట్ చేయండి. మరిన్ని థియేటర్స్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.